కన్యరాశి చాలా కాలం నుంచి మీరు చేసేటువంటి వివాహ ప్రయత్నములు ఏవైతే ఉన్నాయో అవి సఫలమవుతాయి. యోగ్యమైనటువంటి వరుడు వధువు ఎవరో మీ ప్రయత్నాలను బట్టి వారు లభించి సుఖజీవనానికి మీరు నాంది పలకగలుగుతారు. ఆశించినటువంటి ఆదాయ మార్గములు మీకు రాకపోయినా లోటు లేకుండా సుఖజీవనంగా చక్కగా ముందుకు వెళుతుంది మీకు. దూర ప్రయాణాలు, పుణ్యక్షేత్ర ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి. అనుకోనటువంటి ఖర్చులు పుణ్యవ్యయంగా మారి ఆ క్షణానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా తదనంతరం మీకు ఆనందాన్ని, సుఖాన్ని కలిగిస్తాయి. సంతానమూలకమైనటువంటి పురోగతి, సంతానమూలకమైనటువంటి వారు సాధించినటువంటి ప్రగతి మీకు ఆనందాన్ని కలుగజేస్తుంది. ఎక్కడా కూడా కొత్త పార్ట్నర్షిప్లు ప్రారంభించకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. రాజకీయ నాయకులకు అద్భుతమైనటువంటి సమయము, పదవీ యోగము, కళాకారులకి మంచి అవకాశము. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఆంజనేయ స్వామి వారికి 4 ఆదివారములు కూడా తప్పనిసరిగా ఆకుపూజ చేయించుకోవడం, అందులో 2 శనివారములు కనీసము 2 శనివారములైనా సరే వడమాల వేయించుకోవడం, 4 శుక్రవారములు దుర్గాదేవి ఆలయంలో 16 ప్రదక్షిణలతోటి అమ్మవారికి నిమ్మడొప్పలో దీపం పెట్టుకోవడము చాలా అద్భుతమైనటువంటి పరిహారంగా చెప్పవచ్చు. ఈ పరిహారములను ఆచరించి ఈ రాశివారు మరింత సౌఖ్యముగా ఉండాలి అని ప్రార్థిస్తూ.